ప్రముఖ గాయని, డబ్బింగ్ ఆర్టిస్ట్ chinmayi గురించి అందరికీ తెలిసిందే. ఆమె స్వరం అభిమానులకు వరం. ఎన్నో అద్భుతమైన పాటలకు తన గాత్రాన్ని అందించి మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది chinmayi. కానీ ఇటీవల కాలంలో తరచూ ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఒక గాయనిగా మంచి క్రేజ్ తెచ్చుకున్న chinmayi సోషల్ మీడియాలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకుంది. నిత్యం సమాజంలో జరిగిన సంఘటనలకు స్పందిస్తూ లేనిపోని కాంట్రవర్సీకి గురవుతుంది. ఇటీవలే ఆమె ఓ సీనియర్ ఆర్టిస్ట్ చేసిన వ్యాఖ్యలకు తనదైన స్టైల్లో సోషల్ మీడియా ఖాతాలో సమాధానం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ వివాదమే చిన్మయిని పెద్ద చిక్కుల్లో పడేసింది. తాజాగా చిన్మయిని అరెస్ట్ చేయాలంటూ ఓ వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు. ఇటీవలే chinmayi సీనియర్ నటి అన్నపూర్ణమ్మ ఓ ఇంటర్వ్యూలో మహిళల వేషధారణపై వేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ వీడియో పోస్ట్ చేసింది. అందులో భారతదేశాన్ని స్టూపిడ్ కంట్రీ, ఇక్కడ పుట్టడం నా కర్మ అంటూ ఘాటుగా మాట్లాడింది. అయితే ఈ వ్యాఖ్యలే ఆమెను పెద్ద చిక్కుల్లో పడేశాయి. తాజాగా chinmayi మాటలను హెచ్సియు విద్యార్థి కుమారస్వామి ఖండిస్తూ ఆమెపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా chinmayi అన్నపూర్ణమ్మకు ఏమైనా చెప్పాలనుకుంటే ఆమె గురించి చెప్పాలి, కానీ ఇలా భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడటం సరికాదు అన్నారు. అలాగే భారతదేశంలో ఉంటూ ఇక్కడ సౌకర్యాలు అనుభవిస్తూ ఈ దేశపు గాలిని పీల్చి ఇక్కడ పుట్టడమే నా కర్మ అనడం, ఇది ఒక చెత్త దేశమని వ్యాఖ్యానించడం దారుణం అన్నారు. అందుకే ఓ బాధ్యత గల పౌరుడిగా నా భారతదేశం పట్ల అగౌరవమైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను చిన్మయిపై పోలీసులకు ఫిర్యాదు చేశానని, ఆమెపై తగిన చర్యలు తీసుకోవాలి అంటూ కుమారస్వామి పోలీసులను కోరుతున్నారు. అయితే అన్నపూర్ణమ్మ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అర్ధరాత్రి స్వతంత్రం అనగానే ఆ రోజుల్లో ఆడవాళ్లు బయటకు వచ్చేవాళ్ళ, ఆడదానికి ఎందుకు స్వాతంత్రం కావాలి, రాత్రి 12 గంటల తర్వాత ఏం పని, అలాగే ఇప్పుడు ఎక్స్పోజింగ్ కూడా ఎక్కువైపోయింది, ఎవరూ మనల్ని ఏమీ అనొద్దు అనుకున్నా అందరూ మనల్ని ఏదో ఒకటి అనేట్లుగానే రెడీ అవుతున్నాం అన్నారు. అంతేకాకుండా ఎప్పుడు ఎదుటి వాళ్ళది తప్పు అనకూడదు, మన వైపు కూడా కొంచెం ఉంటుంది అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈమె వ్యాఖ్యలకు స్పందించిన chinmayi కౌంటర్ వేస్తూ ఫేవరెట్ అనుకున్న వాళ్ళే ఇలా మాట్లాడితే గుండె ముక్కలవుతోంది అన్నారు. ఆమె చెబుతున్న రూల్స్ ప్రకారం ఆడవాళ్ళు చీకటి పడితే బయట తిరగకూడదు, మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా కూడా రాత్రి వేళల్లో ఇంట్లో నుంచి బయటకు రాకూడదు అనడం సరికాదు అన్నారు. నర్సులు డాక్టర్లుగా పనిచేయకూడదు. ఇలాంటి వారు మాటలు వింటుంటే ఇండియా లాంటి స్టూపిడ్ కంట్రీలో ఆడపిల్లగా ఎందుకు పుట్టామా అనిపిస్తుందంటూ ఘాటుగా స్పందించింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యలే చిన్మయిని చిక్కుల్లో నెట్టినట్టయింది. మరి chinmayi చేసిన వ్యాఖ్యలకు గాను ఆ విద్యార్థి పోలీసులకు ఫిర్యాదు చేసిన ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.